హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. బ్లౌజ్ అన్ని కొలతల ప్రకారంగా కుట్టినా సరే మనకి నెక్క జారిపోతుంది అనుకుంటే కనుక మనం ఎలా చేయొచ్చు అండి. ఇది యాక్చువల్గా బ్యాక్ పార్ట్ అనమాట. ఈ బ్యాక్ పార్ట్కి మనం మామూలుగా ఎలా మన సైజులు బట్టి మార్క్ చేసేసుకున్న తర్వాత, సో ఈ పైన చూసారు కదా, చూపిస్తాను. ఇక్కడ క్రాస్ లైన్, ఇక్కడ పావించు, అక్కడ పావించు పెట్టుకొని మనం అలా డ్రా చేయాలి. ఇది చంక వైపు, ఇది మన నెక్ వైపు. చూసారా క్లోజింగ్ ఉంది, ఈ నెక్ వైపు. సో చూసారు కదా, ఇది ఈ చంక వైపు నుంచి ఈ నెక్ వైపుకి ఇలా డ్రా చేయాలి. ఒక పావించి వచ్చేలా డ్రా చేయాలన్నమాట. అక్కడ కలిపేయాలి, ఇక్కడ మాత్రమే పావించి రావాలి. సో అలా వస్తే మనకి ఏంటంటే అక్కడ నెక్ మనకి టైట్గా ఉన్నట్టు, అంటే ఫిట్టింగ్గా వచ్చి కరెక్ట్గా జారకుండా ఉన్నట్టు ఉంటుంది వస్తుంది అనమాట అక్కడ పావించి తీస్తే. సో నెక్స్ట్ ఇదే పావించిని మనం బ్యాక్ బట్టే కదండి ఫ్రంట్ కూడా కట్ చేస్తాం. సో అదే ఫ్రంట్కి ఈ పావించు సేమ్ దానికి కూడా వస్తుంది కదా, ఇక అక్కడ దీన్ని బట్టి కట్ చేస్తాం కాబట్టి. సో ఫ్రంట్కే వస్తుంది, బ్యాక్కే వస్తుంది. తర్వాత ఇది ఒక పాయింట్ అనమాట. తర్వాత ఫ్రంట్ పార్ట్కి వచ్చేసరికి బ్యాక్ పార్ట్ని పెట్టి మనం కింద టూ ఇంచెస్ తగ్గించుకొని ఫ్రంట్ పార్ట్ డ్రా చేసుకుంటాం కదా, అలా డ్రా చేసింది అనమాట. ఇలా డ్రా చేసిన తర్వాత ఇక్కడ ఇక్కడ ఈ నెక్ ఉంది కదా, ఈ నెక్ దగ్గర నుంచి కొంచెం ఇలా పావించు ఇక్కడ తగ్గించుకోవాలన్నమాట. ఒక పావించు చాలు. ఈ కింద మళ్ళీ కిందకు వచ్చేసరికి దానిలో కలిపేయాలి, ఓన్లీ పైన మాత్రమే పావించు అనమాట. సో అలాగని మనం కట్ చేసుకొని కుట్టుకుంటే అంటే చాలా అంటే చాలా ఫిట్గా ఉంటుంది అనమాట.